మద్యం బార్లు, వైన్ షాపుల దగ్గర మీద మాత్రమే కాదు, కిళ్ళీ దుకాణాల్లో కూడా విచ్చలవిడిగా దొరుకుతున్న ముడి సరుకుగా మారిపోయింది. మద్యం విక్రయాలు నానాటికి అధికమై క్రైమ్ రేట్ అమాంతం పెరిగిపోతున్న పాలకులు ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావట్లేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పొట్టి శ్రీరాములు జిల్లా దోమగుంట గ్రామంలో ఒక సామాన్య మహిళ రోషంతో ప్రారంభించిన సారా వ్యతిరేక ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా ఎగిసిపడి ప్రజలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, రాజకీయ పార్టీలు ఆమె ప్రారంభించిన ఉద్యమ బావుటా చేతపట్టి ఒక బలమైన ఉద్యమంలా తీర్చిదిద్దారు. ఆనాడు పూజ్యుల నందమూరి తారక రామారావు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సారా వ్యతిరేక ఉద్యమంలో ప్రజలను చైతన్యవంతులు చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రజలకు, మహిళా సంఘాలకు నర్మగర్భంగా మాటిచ్చారు. దానికి అనుగుణంగానే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ నాయకత్వంలో అద్భుతమైన మెజారిటీతో విజయాన్ని సాధించింది. ఇచ్చిన మాట తప్పరు అని ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉన్నటువంటి ప్రజానేత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేశారు. మహిళలకు ఆంధ్రప్రదేశ్లో చేసిన పోరాటానికి ఎన్టీ రామారావు గారు రోజు అండగా నిలబడి మహిళా లోకం ఆశీస్సులు అందుకున్న ప్రజల ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన మరణానంతరం ఆయన పేరు చెప్పి అధికారం చెలాయిస్తున్న తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన ఆశయాన్ని తుంగలో తొక్కి, మహిళా లోకం పోరాటాన్ని తుంగలో తొక్కి రాష్ట్రాన్ని మద్యం మయం చేశారు. అంతేకాకుండా రాష్ట్ర ఆదాయంలో ఒక ప్రధాన వనరుగా మద్యం అమ్మకాన్ని ప్రోత్సహించి రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చివేశారు. చివరకు డబ్బు సంపాదనే ధ్యేయంగా రాజకీయాల్లో అధికారం మద్యం మాఫియా చుట్టూ తిరిగే పరిస్థితుల్లో రాజకీయ పార్టీలు కల్పించాయి, సృష్టించాయి. దేశ భవిష్యత్తును నిర్ణయించే యువత మద్యానికి బానిసగా మార్చారు. మధ్యతరగతి ప్రజలు, పేదలను మద్యానికి బానిసలుగా తీర్చిదిద్దారు. కోట్ల రూపాయల నిధులు ఓట్లు కురిపించే పథకాలుగా మార్చుతూ, పంచుతూ ఆ డబ్బుని మద్యం ద్వారా తిరిగి పేద మధ్యతరగతి కుటుంబాల జీవులు జీవుల నుండి దోచేస్తున్నారు. కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నారు. దేశంలో గుజరాత్ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని మద్యపాన నిషేధాన్ని అమలు చేసేందుకు పాలకులు చిత్తశుద్ధితో ఆలోచన చేయాలని మహిళా లోకం విజ్ఞప్తి చేస్తోంది. లేని పక్షంలో విసిగి వేసారై సంసారాలు కూలిపోతున్న మహిళా లోకం మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టకముందే ప్రభుత్వాలు మేలుకోవాలని SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది. దేశంలో బీహార్, గుజరాత్, మిజోరాం, నాగాలాండ్ రాష్ట్రాల్లో మద్యం పూర్తి నిషేధం అమలు చేయబడుతుంది. కేంద్ర పాలిత ప్రాంతం లక్షద్వీపుల్లో కూడా మద్యపాన నిషేధం కొనసాగుతుంది. ఇన్ని రాష్ట్రాల్లో విజయవంతంగా కొనసాగుతున్నట్టు మద్యపాన నిషేధాన్ని ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయలేమో ఒక్కసారి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలని ఈ సందర్భంగా SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.